హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే ఇదైతే నెక్స్ట్ డే. యాక్చువల్గా ఫెస్టివల్ లాగే వస్తా అనేసి అనుకున్నాను. ఇది ఒకటి ఉందన్నమాట, నేను చూడలేదు. ఫెస్టివల్ లాగా కూడా మార్నింగ్ అంటే ఫెస్టివల్ రోజు మార్నింగ్ ఒక 2 క్లిప్స్ అయితే కొంచెం 2 వీడియోస్ అయితే ఇందులో యాడ్ అయ్యాయి అన్నమాట. సో ఇవి వచ్చేసి ఫెస్ట్గా అందరు వస్తారు కదా, సో వాళ్ళకి పెట్టడానికి బట్టలు అన్నీ ఇట్లా కవర్స్లలో పెట్టేసుకుంటున్నాం అనమాట. అంటే అందరికీ డబ్బులే ఇచ్చారు. సో ఇంకా టవల్స్, జాకెట్ ముక్కలు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ ఎవరి వాళ్ళ దాంట్లో ఇక మగ ఆడవాళ్ళకే ఇచ్చారనమాట మనీ అనేవి. ఇక మగవాళ్ళందరికీ డ్రెస్ క్లాత్ తీసుకొచ్చారు. సో అవి పెట్టేస్తున్నాం అనమాట అందరికీ. ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనేసి ఎవరిని ఎక్కువ పిలవలేదండి. మా అత్తయ్య వాళ్ళని పిలిచారు, అలాగే మా అలెక్కి వాళ్ళ అమ్మ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు, అంతే మా మామయ్య వాళ్ళు అనమాట. ఎవరిని పిలవలే. అమ్మకు కొంచెం ఇక షాప్ కదా, షాప్ గిరాకీ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ 4 డేస్ చాలామంది వస్తూ ఉంటారు కదా అందరి ఇళ్ళల్లోకి. సో అందుకే చాలా వాళ్ళకు ఇంట్లో వర్క్, షాప్లోనే వర్క్ ఉంటుంది కాబట్టి ఎక్కువ పిలవలేదు. మెయిన్ మెయిన్ అన్నీ ఇక ఇంట్లో కంపల్సరీగా పిలవాలి అన్న వాళ్ళని పిలుచుకున్నాం అనమాట, అంతే. ఇంకా రేపే అనమాట అందరికీ పెట్టడం అదే. అంటే మేము రేపు బిందెలలో water తీసుకెళ్ళి బొడ్రాయికి పోయాలి కాబట్టి వాళ్ళు అమ్మ వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చారు కదా, సో ఆ బట్టలు తీసుకున్నాం కదా, ఆ బట్టలు పెట్టేసి ఆ శారీస్ కట్టుకొని ఆ బట్టలు కట్టుకొని మనం వెళ్ళి అక్కడ బొడ్రాయికి water అనేది పోయాలి కాబట్టి సో రేపే బట్టలు అందరికీ పెట్టుకోవడం, మేము పెట్టడం, వాళ్ళకి పెట్టడం. అమ్మ వాళ్ళకి మేము డబ్బులు ఇచ్చాము, ఇక వాళ్ళు మాకు ఇచ్చారు. అత్తయ్యకు శారీ తీసుకోమనేసి అమ్మ నాకు డబ్బులు పంపించింది. అలాగే అలక్కి వాళ్ళ అమ్మ వాళ్ళకి, మా మరదల వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడా మనీ పంపించారనమాట. ఇక టవల్స్, జాకెట్ ముక్కలు అన్నీ ఎవరి వాళ్ళ దాంట్లో పెట్టి, మగ వాళ్ళకేమో క్లాత్ పీసులు అన్నీ పెట్టేసి ఎవరి వాళ్ళకు పెట్టేసి వాళ్ళ పేర్లు అనేది రాసుకుంటున్నాం అనమాట. ఇంకా అదే రోజు అంటే హడావిడి కదా, అవ్వదు అన్నట్టుగా ముందు రోజే పెట్టేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా మానిపాప చూసారు కదా, అటు ఇటు ఇటు అటు. ఇక షాప్లో ఉన్నన్ని రోజులు నాకు అదే భయం అనమాట. షాపు కనిపిస్తే నార్మల్గానే అంటే మనము <laughs> బయటికి వెళ్తే ఇక్కడ రామన్పేటలో ఉన్నప్పుడే అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు షాప్ కనిపిస్తే ఆగదు. ఎప్పటికీ ఇంకా ఈ 4-5 రోజులు ఇంట్లోనే ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది కాబట్టి ఎన్ని తింటుందో ఏం చేస్తుందో. ఇక్కడికి వస్తే అంతే, బ్రష్ చేయకుండానే లేవగానే షాప్కి వస్తుంది, మంచిగా వాళ్ళని కాకపడుతుంది, అడుగుతుంది అనమాట. వాళ్ళేమో ఇచ్చేస్తారనమాట. అదే భయం అనమాట నాకు, అంతే. ఈ 4 రోజులు అయ్యే తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళాం అనేసానంటే ఏది ఉండదు ఆమెకు. సో నేను ఈ బొడ్రాయి పండుగ అనేది అమ్మ కూడా ఇదే ఫస్ట్ టైం అట చూడడము. అంటే బొడ్రాయి అంటే చాలామందికి తెలియదు అనుకుంటా. మా సైడ్ ఇక్కడ రామన్పేటలో అయినా మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయినా అంటే మనం చేసుకోం కదా అన్నట్టుగా అన్నారనమాట. ఇక్కడ కూడా బొడ్రాయి పండుగ అంటే ఏంటి అనేసి అడుగుతున్నారు. ఇక్కడ కూడా కొందరికి తెలియదు అనుకుంటా అది. నేను కూడా ఫస్ట్ టైం అనమాట. ఇక చూడ మా అమ్మే చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. నేను మాత్రం <laughs> చూసుంటాను, నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. బొడ్రాయి పండుగ అనేది ఎలా చేస్తారు ఏంటి అనేసి కూడా నాకు కూడా తెలియదు. సో మొత్తం ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. 4-5 ఫ్యామిలీస్ అంతే, వాళ్ళకే ఇంకా తర్వాత ఇంకెవరు లేరు కదా, మా వరకే పిలుచుకున్నాం కాబట్టి అత్తయ్య వాళ్ళను, మా నాన్న వాళ్ళ అక్క వాళ్ళను, ఇట్లా మా అత్తయ్య వాళ్ళు, మా ఇక అందరు వాళ్ళే కదా. సో వాళ్ళందరికీ ఒక 5-6 కవర్స్ అనమాట. ఈ కవర్స్ మా తమ్ముని పెళ్ళప్పుడు అందరికీ శారీస్ తీసుకొచ్చామన్నమాట. అప్పుడు ఈ కవర్స్ ఉంటే ఇంకా అంతే, అవి ఉంటే కొన్ని వాటిలలోనే ప్యాక్ చేసేసి పేర్లు అనేది రాసామంటే ఈజీగా అయిపోతుంది. టైంకి టక్కున తీసేసి పెట్టొచ్చు అనమాట. సో ఇది చూస్తూ ఉండండి. నెక్స్ట్ వ్లాగ్ ఇంకా ఫెస్టివల్ది వస్తుంది. ఫస్ట్ టైం అనమాట నేను బొడ్రాయి పండుగ అనేది అసలు చాలా బాగా జరిగిందండి. అసలు బొడ్రాయి ఇలా ఉంటుంది అనేసి అనుకోలేదు నేను. చూశాను, నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి అక్కడ ఉన్నాను, కొండాపురంలో ఉన్నాను కదా. సో అక్కడ బొడ్రాయి వేరేలా ఉంటుంది, ఇక్కడ ఇట్లా మంచిగా శివునిలాగా పెట్టారనమాట. భలే అనిపించింది అసలు, కొత్త కొత్తగా అంతా చాలా బాగా జరిగిందండి. 4 డేస్ అయితే రోజు హోమాలు మంచిగా జరిగిందనమాట. రోజు వ్లాగ్స్ వస్తాయి కదా, చూస్తూ చూడండి, స్కిప్ చేయకుండా. అందరికీ తెలిసి ఉండదు, చాలామంది చూసి ఉండరు. సో ఇక్కడైతే ఎవరికి ఏం పెడదాం ఏంటి అట్లా కొంచెం డిస్కషన్లు అయితే ఉన్నాయన్నమాట. అంటే శారీస్ ఓకే, అత్తయ్య వాళ్ళకి తీసుకొచ్చిందనమాట అమ్మ, శారీస్ మంచిగా తీసుకొచ్చింది. సో ఇంక ఎక్స్ట్రా ఒక ఇద్దరు ముగ్గురిని పిలిచారు, వాళ్ళు ఎవరన్నా వస్తే పెడదాం అన్నట్టుగా ఎక్స్ట్రా కూడా పెట్టేస్తున్నాం అనమాట. ఇదంతా అయిపోయాక నేమ్స్ అనేది రాస్తున్నాము. యాక్చువల్గా నేను వ్లాగ్స్ డైలీ పెట్టకపోవడానికి రీజన్ అంటే కొంచెం హెల్త్ బాగాలేకుండే, అంటే పీరియడ్స్ టైం కదా. ఓకే, వ్లాగ్స్ అయితే తీసాను చూపిద్దాము అనేసి, చాలామంది చూసి ఉండరు కదా అన్నట్టుగా చూపిద్దాము అన్నట్టుగా చాలా అన్ని క్లిప్స్ తీయలేదు, కొన్ని కొన్ని కుదిరినప్పుడల్లా క్లిప్స్ అనేది తీసాను. కొంచెం బాగా బాడీ పెయిన్స్ అట్లయినా కూడా పండుగ అయిపోయే వరకు రాకుంటే అయిపోతుంది అనేసి అనుకున్నాను. అమ్మయ్య పండుగ అయితే పడింది నాకైతే హ్యాపీ. 4 డేస్ పండుగ ఎలా ఉంటుందో ఏంటో అనేసి అనుకున్నాను, కానీ లాస్ట్కి అయితే పండుగ అయితే ఫైనల్గా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. ఏది లేకుండా అయిపోయింది, అంతా ఏం హడావిడి లేకుండా అంత ప్రశాంతంగా అయిపోయింది ఫెస్టివల్ అనేది. చాలా బాగా చేశారు, మీరు చూస్తారు కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే ఇది వచ్చేసి రాగి బిందె అనమాట. అమ్మ వాళ్ళు తిరుమలగిరిలో తీసుకొచ్చారు. ఫస్ట్ ఏమో స్టీల్ బిందెల water తీసుకెళ్ళి పొయ్యాలి అనేసి అన్నారు. స్టీల్ బిందె తెప్పించింది అమ్మ అయితే హైదరాబాద్ నుంచి. నేను ఇక్కడి నుంచి పట్టుకెళ్ళాలి అనేసి అని అంటే అవ్వదు కదా, అంటే ఆడపిల్లలే వాళ్ళ డబ్బులతోటే కొని తీసుకొచ్చి అందులో water తీసుకెళ్ళి బొడ్రాయికి అనేది పోయాలంట. సారీ. సో అందుకే ఇంకా ఫస్ట్ స్టీల్ బిందె అనేసి స్టీల్ బిందె తెప్పించింది తమ్మునితోటి హైదరాబాద్ నుంచి వస్తుంటే. మళ్ళీ అందరూ రాగి బిందె అంటున్నారని మళ్ళీ తిరుమలగిరికి వెళ్ళి రాగి బిందె అనేసి మళ్ళీ తీసుకొచ్చిర్రు. ఇక్కడ ఏంటి అంటే మా ఆయన పేరు కొట్టించారంట. పేరు ఎందుకు కొట్టించారు, ఏముంది దీనికి అనేసి అని అంటే అలా గుర్తుగా పేరు ఉండాలి అంటారు. మా వాళ్ళు ఏంటి అంటే ఏది తీసుకున్నా కూడా దాని మీద కంపల్సరీ పేరు, అంటే స్టీల్ ఐటమ్స్ ఇట్లాంటివి కిచెన్కి సంబంధించినవి, ప్లాస్టిక్ వాటి మీద రాస్తామా రాయం కదా, కొంచెం నేమ్ గుర్తుగా వాళ్ళు కొనిచ్చిర్రు అన్నట్టుగా చాలామంది రాగి బిందెలే తీసుకొస్తున్నారు. స్టీల్ బిందెలలో కూడా పోసారు చాలామంది, ఎక్కువ మంది రాగి బిందెలలోనే తీసుకొచ్చి పోసారనమాట. ఇంక ఇక్కడ మా మాని పాప water పడుతుంది చూసారా, అంటే షాప్లోకి అనమాట. అంటే మందుగిన అమ్ముతారు కదా అమ్మ వాళ్ళు, వాళ్ళకి వచ్చిన వాళ్ళకి వాటరు దాంట్లోకి కావాలి కదా, సో దాని గురించి water అయితే అన్నీ నింపుతుంది అనమాట, హెల్ప్ చేస్తుంది వాళ్ళ తాతకి. సో ఇంక ఇక్కడ పండుగ రోజు అనమాట, మార్నింగే అండి 4-5 అవుతుంది అనుకుంటా, 5-5:30 అవుతుంది అనుకుంటా. ఫ్లవర్స్ అమ్మొచ్చాయి, ఎలాగో మేము తీసుకురాలేదు కదా, సో పెట్టుకోనికి కొందాం అన్నట్టుగా ఈవినింగ్ వెళ్తాం కదా అక్కడికి బొడ్రాయి దగ్గరికి వెళ్ళి water పోస్తాం కదా, శారీస్ కట్టుకొని, కొంచెం శారీస్ కట్టుకున్నప్పుడు మంచిగా ట్రెడిషనల్గా పూలు కూడా పెట్టుకుంటే బాగుంటుంది అన్నట్టుగా పువ్వులు తీసుకుందాం అనేసి ఇంటి ముందుకైతే వచ్చామన్నమాట. పువ్వులు తీసుకుంటున్నాం, ఒక 2 మూరలు తీసుకున్నాను. మాలకేమో పెట్టుకోదంట, నేను నాకు అమ్మకే పువ్వులు. సో ఇక్కడైతే 2 మూరలు అయితే తీసుకుంటున్నాము పూలు. చాలామంది అమ్మొస్తున్నారు బండ్ల మీద, మార్నింగ్ ఇంత మార్నింగే వచ్చారు అసలు. సో నెక్స్ట్ ఈరోజు వస్తారనమాట. నేను ఒక 2 డేస్ ముందు వచ్చాను ఫెస్టివల్కి, ఒక 2 డేస్ ముందా, అంతే 2 డేస్ ముందు సాటర్డే అయితే గురువారం రోజు వెళ్ళాను అనమాట. ఈరోజు నేను వచ్చిన నెక్స్ట్ డే ఇక మా తమ్ముని వాళ్ళు, పెద్ద తమ్ముని వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. సో ఇంకే ఫెస్టివల్ రోజు మార్నింగు లేవగానే టీ అనమాట, బ్రష్ చేసుకున్నాము. టీ తాగాక ఇంకా మిగతా పనులు అనేది స్టార్ట్ చేయాలి. ఇక నాన్నకేమో పాలు, మాకేమో చాయ్ అనమాట. చాయ్ అయితే అస్సలు బంద్ చేయడం అయితే కుదరదనమాట. అసలు తాగకుండా అలవాటు అయింది కదా, తాగకుండా ఉండాలి అనేసి అంటే అస్సలు ఉండలేము. అయితే వాయిస్ ఈ నార్మల్గా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఒరిజినల్ వాయిసే పెడదాం అనేసి అనుకున్నా కొన్ని కొన్ని క్లిప్స్, కానీ అంత కొంచెం ఒకలాగా ఉంది వాయిస్ అనేది, చాలా డిస్టర్బెన్స్గా ఉందన్నట్టుగా ఇవ్వలేదు. సో ఇదండి, మార్నింగ్ 6కి బొడ్రాయి వస్తుంది ఇంటి ముందుకి అనేసి అని అన్నారు. అందుకే హడావిడి మార్నింగే లేసామన్నమాట. ఇంటి ముందుకు వస్తుంది మార్నింగ్, తర్వాత మళ్ళీ ఈవినింగ్ మేము వెళ్ళి పోసి రావాలన్నమాట మళ్ళీ బొడ్రాయి దగ్గరికి వెళ్ళి. సో నెక్స్ట్ బ్లాగ్లో అయితే ఫస్ట్ రోజు ఏం జరిగింది, ఎలా జరిగింది అనేసి ఉంటుంది అనమాట. సో ఈ బ్లాగ్ అయితే ఇంతే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్.